Hello all, welcome back to my channel raayalaseema ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి and happy Sunday and happy Father's Day. Father's Day అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. సండే రోజు మార్నింగ్ నుంచి ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసాను, అంటే బ్రేక్ఫాస్ట్ నుంచి కంటిన్యూ చేసిన అనమాట వీడియో. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పూరి విత్ చికెన్ కర్రీ చేస్తున్నా. పూరీనా చికెనా అని అనుకోవద్దు, పూరీ చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, మస్ట్ ట్రై. నాకైతే చికెన్లో వాటర్ ఎక్కువ వేస్తే అస్సలు తినాలనిపించదు అనమాట. ఇలా గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ఉంటే చాలా ఇష్టం. మా పిల్లల రియాక్షన్ చూడండి పూరి విత్ చికెన్ కర్రీ తిని.
ఎట్లుంది యశు చికెన్?
బాగుంది.
పేదు బాగుందా?
బాగుంది.
సూపరా? పూరి బాగుందా?
బాగుంది.
నచ్చిందా మీకు?
నచ్చింది. నచ్చింది.
నచ్చిందా? వెరీ గుడ్, తిను తిను.
సూపర్.
సండే వస్తే చాలు ఎందుకో తెలియదండి లేజీగా ఉంటుంది. నేనైతే ఈరోజు కొంచెం లేట్గా లేచాను. సో వంట చేసేసరికి కూడా లేట్ అయిపోయింది. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి వచ్చేసి టైం అయితే 11 అయిపోయింది అనమాట. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి బట్టలు అన్నీ ఉంటే వాష్ చేసేసాను. బట్టలు డైలీ వాష్ చేస్తున్నా కూడా ఇంకా ఇన్నిన్ని బట్టలు ఉండిపోతున్నాయి అన్నమాట వాష్ చేయాల్సినవి. నాకైతే చేతులు అయితే బాగా పెయిన్ వచ్చేస్తున్నాయి అబ్బా బట్టలు అయితే వాష్ చేయలేక. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఒక 4 యూనిఫామ్స్ అయితే ఇచ్చేసి వెళ్ళారనమాట, సైడ్ స్టిచెస్ వేయమని చెప్పేసి. మేమైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు యూనిఫామ్ వచ్చేసి క్లాత్ తీసుకొని కుట్టించుకునే వాళ్ళము. ఇప్పుడేమో అంతా రెడీమేడ్ అయిపోయాయి, జస్ట్ ఊకే సైడ్ స్టిచెస్ వేస్తే చాలన్నమాట. సపరేట్గా క్లాత్ తీసుకొని కుట్టించుకోవాలంటే అమౌంట్ ఇంకా ఎక్కువనే అవుతుందన్నమాట. సో ఆ బాధలన్నీ భరించలేక ఇంకా రెడీమేడ్ డ్రెస్సెస్ కొనడానికి అలవాటు పడిపోయారు. ఇప్పుడు ఇంకా బెటర్ అనమాట, గవర్నమెంట్ స్కూళ్ళలో అట్లీస్ట్ యూనిఫామ్ అయినా ఇస్తున్నారు, ఓన్లీ స్టిచ్ చేయించుకోవడం మాత్రమే యూనిఫాము. మేము చదివేటప్పుడైతే యూనిఫామ్ కూడా ఇచ్చేవాళ్ళు కాదనమాట, మేమే కొనుక్కొని కుట్టించుకునే వాళ్ళము. నేను కూడా నా 10th వరకు కూడా నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. ఇంకా ప్రైవేట్ స్కూళ్ళ గురించి చెప్పాల్సిన అవసరమే లేదనమాట, ప్రతి ఒక్కటి కొనాల్సిందే. ఈరోజు లంచ్కి వచ్చేసి మార్నింగ్ చేసిన చికెన్ కర్రీతో ఆఫ్టర్నూన్ వేడి వేడిగా వైట్ రైస్ చేసుకొని తినేసిన. తర్వాత ఇంకా వీడియో ఏం కంటిన్యూ చేయలేదు, మధ్యాహ్నం తిన్నా పడుకున్నా. ఇంకా ఈవినింగ్ యాజ్ యూజువల్ రొటీన్ పనులు ఉంటాయి, సో అవన్నీ కంప్లీట్ చేసుకొని నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు డిన్నర్కి వచ్చేసి రాయలసీమ స్టైల్లో కలర్ రైస్ చేశాను, మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మా నాన్న వచ్చారు, సో ఈవినింగ్ టైంలో కొంచెం పని ఉండి వచ్చారు. అందులో father's day రోజు వచ్చారు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో father's day అయితే ఏం సెలబ్రేట్ అయితే ఏం చేయలేదు, కానీ మా నాన్నకి ఇష్టమైన వంటలు అయితే చేసి పెట్టేశాను. మీరు ఎలా మీ ఫాదర్స్కి సర్ప్రైజ్ చేశారు, ఎలా father's day సెలబ్రేట్ చేశారని చెప్పేసి నాకు కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి అబ్బా. సండే వస్తే చాలండి బాబోయ్, ఇంకా వంట రూమ్లోనే సరిపోతుంది. మిగతా డేస్లో అయినా కొంచెం రెస్ట్ అయినా దొరుకుతుందేమో కానీ సండే రోజు మాత్రం అస్సలు రెస్ట్ ఉండదన్నమాట.
ఈ పని ఆ పని అని అన్నీ చేసేసరికి సండే కాస్త అయిపోతుంది. సర్లేండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి అబ్బా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.